Love you. Thank you sir. Thank you. <laughs> Hello, sir. Yeah. Good evening, sir. Before my question, I want to convey you a thing, sir. I got uh, five ninety four marks. My father is a government lecturer in physics. Mm -hmm. First thing, sir, until my eighth standard, I studied in private school, sir. For ninth and tenth grade, I joined a government school, municipal girls high school, sir. The change I observed I observed a lot of change, sir. దట్ ఈస్ థింగ్ ఐ వాంట్ టు కన్వే యు ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కువ టీచర్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండేది సార్ నేను ఎప్పుడైతే గవర్నమెంట్ స్కూల్స్కి షిఫ్ట్ అయ్యానో టీచర్స్ ఇన్వాల్వ్మెంట్ కానీ టీచర్ యొక్క ఎఫర్ట్ కానీ తగ్గిందని నా ఫీలింగ్ సార్ ఫర్ ఎగ్జాంపుల్ వీ హావ్ దైఎఫ్ బి ప్యానల్ సార్ ఆ యూట్యూబ్లో సమ్ పర్టికులర్ ఈ చాప్టర్కి ఆ యూట్యూబ్ వీడియోని సెర్చ్ వేస్తున్నారు అది మీకు ఎంత పర్సెంట్ అర్థమైంది మళ్ళీ చెక్ చేయడం కానీ ఎంత పర్సెంట్ మీరు గెయిన్ చేశారు అన్న విషయం మీద ఎవరు ఫోకస్ చేయట్లేదు సార్ దట్ ఈస్ థింగ్ ఐ అబ్జర్వ్ అండ్ అనదర్ థింగ్ ఐ వాంట్ రిగార్డింగ్ ఫుడ్ సార్ ఫుడ్ కొన్ని డేస్ చాలా బాగుంటుంది కొన్ని పర్టికులర్ డేస్ టు మెన్షన్ పర్టికులర్లీ మండే ఫుడ్ ఇస్ నాట్ గుడ్ సార్ మండే ఫుడ్ ఆఫ్ దాస్ మండే ఫుడ్ సార్ అంటే అంటే మెనూ బాగాలేదా ద టూ డిఫరెంట్ సి దర్ త్రీ థింగ్స్ అమ్మా ఒకటి మెనూ అంటే మనకి నచ్చింది తయారు చేయలేదు దట్ ఈస్ మెనూ సెకండ్ టేస్ట్ బాగాలేదు అంటే ఉప్పు ఎక్కువైంది ఉప్పు తక్కువైంది మూడోది వచ్చేసి నాసరికమైంది పెడుతున్నారు త్రీ డిఫరెంట్ థింగ్స్ వాట్ ఇస్ ద ప్రాబ్లం సెకండ్ థింగ్ సార్ టేస్ట్ రిగార్డింగ్ టేస్ట్ ఓన్లీ మండే ఎస్ సార్ ఐ స్టిల్ మండే సార్ మోస్ట్ ఆఫ్ आवर క్లాస్ స్టూడెంట్స్ ఫీల్ మండే ఫుడ్ ఇస్ డిఫికల్ట్ టు ఈట్ ఏం పెడతారమ్మా మండే వెజ్ పలావ్ ఐట్

అవన్నీ ఇప్పుడు కట్ చేసాం వి వీ వాంట్ టు ఓన్లీ ఫోకస్ ఆన్ ఎడ్యుకేషన్ అండ్ స్కూల్ మేనేజ్మెంట్ అంతా ఎస్టేట్ టీమ్ అనేది సెపరేట్గా వీ వాంట్ ఫిగర్ దట్ అవుట్ సో దట్ వీళ్ళు ఫోకస్గా చేయగలుగుతారు మీరు అన్నట్టు ఆ వీడియోస్ అన్ని కూడా ఇంకా నో మోర్ యూట్యూబ్ యూఆర్ యూ హ్ క్రియేటెడ్ కంటెంట్ బ్యూటిఫుల్ కంటెంట్ ఈజ్ కమింగ్ యువర్ వే దే కెన్ ఓన్లీ ప్లే దట్ కంటెంట్ అండ్ ప్లే చేశారా లేదా అనేది కూడా మాకు తెలుస్తుంది ఆ కంటెంట్ పైన కూడా వీ వాంట్ ఆస్ గెమ్ క్వశ్చన్స్ టు గెట్ క్రిటికల్ అనలిటికల్ థింకింగ్ నాట్ బట్టి అలోన్ సో లోన్ సమ్ విఆర్ రియర్ వర్కింగ్ ఆన్ ఇట్ థ్యాంక్ యూ ఫర్ ద ఫీడ్బ్యాక్ యూ ఫ్రమ్ తల్లి విచ్ డిస్ట్రిక్ట్ నెల్లూరు నెల్లూరు యూఆర్ ఫ్రమ్ జోన్ త్రీ నెక్స్ట్ ఇంకెవరు మాడతారు ఉందా ర్యాపిడ్ ఫైరా ఓకే చాలా దొరికిందే ఛాన్స్ అని వదిలేదట్లేదు చెప్పం వాట్ వాజ్ యువర్ ఫేవరెట్ సబ్జెక్ట్ ఇన్ క్లాస్ టెన్ ఆలోచిస్తున్నా పక్కన చెప్తున్నాను మ్యాథ్స్ చెప్పండి సార్ మ్యాథ్స్ చెప్పండి ఐవరెట్ సబ్జెక్ట్ సీనే లేదు ఎందుకంటే చిన్న వయసులోనే బాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు సో అప్పటి నుంచి నాకు సెక్యూరిటీ అనేది ఉంది సో నేను గోడ దూకితే వాళ్ళ పిల్ల ఆయనకాల పరిగెత్తి కూడా వచ్చి మళ్ళీ ఇటు గోడెట్ తీసేవారు సో అవకాశం దొరకలేదు నాకు బంద్ చేసేదానికి అండ్ నేను భారతీయ భవన్ స్టూడెంట్ మాకు చాలా స్ట్రిక్ట్ గా ఉండారు మా స్కూల్లో చితకబాదేవారు అసలు మమ్మల్ని గుడ్ క్వశ్చన్ పనిష్మెంట్ నాకు ఎప్పుడు రాలా కానీ వివర నాయిజీ బ్యాచ్ అంటే మా సెక్షన్ ఒక రౌడీ సెక్షన్గా ఉండేవాళ్ళం మేము అందరం అనుకోకుండా అంత రౌడీ ఎలిమెంట్స్ అంతా ఒక సెక్షన్ లో పడ్డాము సో ఎక్కువ అల్లర్ చేసేవాళ్ళం అందరినీ పనిష్ చేయలేక నన్ను ఎక్కువ పనిష్ చేసేవారు టు మేక్ అన్ ఎగ్జాంపుల్ ఔట్ ఆఫ్ ఇట్ నేను కూడా సపోర్టివ్గా తీసుకునేవాడు బట్ Uh, it's all fair, uh, you know. produced when I look back, uh, today all my friends are from my school, and all of us are from that same section. So almost uh, 15 of us remain in touch. We talk. Some of us work together. Uh, so all of them are from that same batch. Yeah. What is your all-time favorite dialogue or quote? Dialogue or quote? Co quote. No, no, very. Uh, Babugar quote uh, Dare to dream, strive to achieve. Uh, you should dream big, but you should also work hard to achieve it. So I, I truly love that quote. Yeah. Thank you. Thank you for this opportunity. Thank you, ma'am.